అమర్ హే కామ్రేడ్ యుగేందర్ అన్న, జోహార్ కామ్రేడ్ యాదగిరి యుగేందర్ అన్నకు సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం.
కామ్రేడ్స్, ఈ యొక్క అంతిమయాత్రని సంతాప సభను ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గౌని ఐలన్న మన ముందు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చాలా విషాదకరమైనటువంటి రోజు ఇది. నిన్నటి వరకు అత్యంత చలాకీగా మన మధ్య తిరిగినటువంటి మనిషి, మన కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నటువంటి మనిషి, అందరితోటి కలివిడిగా ఉండి తలలో నాలుకలాగా ఉన్నటువంటి మనిషి ఈరోజు మన నుంచి దూరం కావడం అనేటటువంటిది ఎవరూ జీర్ణించుకోలేనటువంటి అంశంగా ఉంది. కామ్రేడ్ యుగంధర్ అన్న ఆయనని మర్చిపోవడము లేదా ఆ బాధని మర్చిపోవడం అనేది ఆ కుటుంబానికే ఒక్కళ్ళకే ఇబ్బందికరం కాదు. ఈరోజు మొత్తం ప్రధానంగా ఈ పాకాల కొత్తగూడ కేంద్రంగా ఉన్నటువంటి ఉద్యమ శ్రేణులు కానీ, ప్రజలు కానీ, ఉద్యమాభిమానులు కానీ కామ్రేడ్ యుగంధర్ అన్న మరణాన్ని జీర్ణించుకోలేనటువంటి స్థితి ఉంది. అనేక మంది ఈ ఉద్యమంలో ఉన్నారు. అనేక మంది పాకాల కొత్తగూడ ప్రాంతంలో ఉన్నటువంటి విప్లవోద్యమ నిర్మాణంలో పాలు పంచుకున్నారు. కామ్రేడ్ యుగంధర్ అన్న సీనియర్ కార్యకర్తగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొని, అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని చివరి దాకా, తుది శ్వాస దాకా ఎర్రజెండాను పట్టుకొని నిలబడినటువంటి మనిషి, ప్రజల్లో తిరిగాడినటువంటి మనిషి, ఎంతటి నిర్బంధాన్నైనా ఎదిరించి నిలబడినటువంటి దీక్ష. ఆయనకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. విప్లవోద్యమంలో అనేక త్యాగాలు ఉన్నాయి, అనేక మంది కృషి ఉంది. కామ్రేడ్ యుగంధర్ అన్న కృషి తక్కువేమి కాదు. కానీ ఒక్కసారి కామ్రేడ్ యుగంధర్ అన్నని పరిచయం అయినటువంటి వాళ్ళు ఎవరు కూడా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులతో సహా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి ఎన్నికల ప్రచారానికి కానీ మరొక సందర్భంలో వచ్చినటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా కామ్రేడ్ యాదగిరి యుగంధర్ అన్నని మర్చిపోయేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళందరికీ వాళ్ళందరితో అత్యంత సన్నిహితంగా ఉండి వాళ్ళ బాగోగులు మంచి చెడులు చూసి వాళ్లకు మంచినీళ్ళు కావాలన్నా, ఆహారం కావాలన్నా, వాళ్ళకి షెల్టర్ ఇవ్వాలన్నా మనకు కొత్తగూడలో కామ్రేడ్ యుగంధర్ అన్న ఉన్నాడు అనేటటువంటి ఒక ధీమా శ్రేణులందరికీ ఉంది. ఈ రోజు కొత్తగూడ విప్లవోద్యమానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా కామ్రేడ్ యుగంధర్ ఉన్నాడు. అనేక మంది నాయకులు ఉన్నారు, కానీ ఈ ఉద్యమానికి కొత్తగూడెం కేంద్రంగా కేర్ ఆఫ్ కామ్రేడ్ యుగంధర్ అన్న ఉన్నాడు. ఆయనని మర్చిపోయేటటువంటి పరిస్థితి లేదు. ఆ కామ్రేడ్ని దూరం చేసుకోవడం అనేటటువంటిది ఈ మండల ప్రజానీకానికి, ఈ ప్రాంత ప్రజానీకానికి, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీకి తీరని లోటు. ఆయన ఏ పట్టుదలతోటి, ఏ లక్ష్యంతో అయితే తుది శ్వాస దాకా నిలబడి ఉన్నాడో దాన్ని మనందరం కూడా అవగాహన చేసుకొని, అవాహనం చేసుకొని ఆయన మార్గంలో ముందుకు పోవాలని శపథం చేద్దాం. కామ్రేడ్ యుగంధర్ అన్నకు విప్లవ జోహార్లు అర్పిస్తూ పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబానికి, బంధుమిత్రులకి సంతాపాన్ని తెలియజేస్తున్నాను.